జయభేరికి హైడ్రా షాక్. సినీ నటుడు మురళీమోహన్కు చెందిన సంస్థ రంగలాల్ కుంట చెరు ఆక్రమించారని నోటీసులు. వీళ్ళకెట్లా నోటీసులు ఇస్తారా భయ్, నాకు అర్థం కాదు. మరి మా పేదోడికి ఎందుకు నోటీసులు ఇయ్యడు? మా పేదోడు అంటే అంత చౌకగా కనబడుతుండా, చిల్లరగా కనబడుతుండా, ఏంది నాకు అర్థం కాని విషయం. ఈ జయభేరి కట్ట వీళ్ళట నోటీసులు ఇస్తారట. మరి మా మా పరిస్థితి ఏంది? మా పేదోళ్ళకు సంబంధించి ఎందుకు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? పేదోళ్ళకు సంబంధించి ఇగో చూడు, ఏది హైదరాబాద్ నగరంలో హైడ్రా తన దూకుడు కొనసాగిస్తుంది. పండగలు సెలవులు అనేవి చూడకుండా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్మాణ నిర్మూ ఏది నిర్మాణాల నిర్మూలనే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. ఇప్పటికే సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చేసిన హైడ్రా తాజాగా మరో నటుడు మురళీమోహన్, ఇగో సినీ నాగార్జునది అందుకు కాదట, అసలు రీజన్ ఏందో తెలిసింది. నాగార్జునకు సంబంధించి కోర్టులలో స్టే కొనసాగుతూనే ఉన్నది, అయితేనే ఉన్నది. అయితే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద లీడర్ అట, ఇక వాళ్ళ కొడుకో బిడ్డో నాకు తెలియదుల్లా. అయితే ఆయన పెళ్లికి సంబంధించి ఇయ్యమంటే ఇయ్యలేదట. మరి ఆయన జైలు పోయినప్పుడు జరిగిందో ఎవరో ఆ లీడర్ చల్లగుండా ఆయన ఇయ్యనందుకు అది కూలగొట్టిరట. ఇది రియాలిటీ, గుర్తుపెట్టుకోరి. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, సరే అది ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నది, మరి దాంతోపాటు ఇంకా నేను చెప్పిన లీస్ట్లో చాలా మంది ఉన్నాయి కదా, కాంగ్రెస్ పార్టీ ఫామ్ హౌస్లన్నీ ఏడబోయినాయి, వాటిని ఎందుకు కూల్చేయలే? ఇప్పుడు ఇక్కడ చూడుర్రి, ఏంది తాజాగా మరో నటుడు మురళీమోహన్కు చెందిన జయభేరి సంస్థకు నోటీసులు జారీ చేసింది. గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్టిక్లోని రంగలాల్ కుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన నిర్మాణాలను తొలగించాలని జయభేరి నిర్మాణ సంస్థకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. భగీరథ చెరువును పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాల వ్యర్థాలు వేయడంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆదేశాలు జారీ చేశారు. మరో మరో పదిహేను రోజులలో ఆ సమావేశాన్ని నిర్వహిస్తామంటూ కూడా తెలిపిన పరిస్థితి. ఆ నోటీసులు ఎట్లు ఇస్తావు బాయ్, నాకు అర్థం కాదు. క్లియర్గా ఒక విషయాన్ని నేను చెప్తున్నాను రీ, ఈ జయబేరా లొట్టపీసా ఎవనికి కావాలి కానీ ఈ సంస్థలకు నువ్వు నోటీసులు ఎట్లు ఇస్తావు నాకు అర్థం కాదు. ఏడవా వీళ్ళకు నోటీసులు ఎట్లు ఇస్తావు? మరి నా పేదోడికి ఎందుకు ఇగో రంగలాల్ కుంట ఆక్రమించారని నోటీసులు, ఇదే నా పేదోడికి ఎందుకు ఇయ్యలేదురా? దిమాకున్నదా? అన్నం తింటున్నారా? హైకోర్టులో స్టే ఉండంగా కూడా ఎందుకు గులగొచ్చిల్లు అంటే ఈయన చంద్రబాబుకు దగ్గర, తెలుగుదేశం పార్టీకి దగ్గర కాబట్టి నోటీసులు ఇచ్చిన. మళ్ళీ ఇది ఇది కూలగొడతారా అంటే లేదు, ఆ మూల మూలలు ఇట్లా కొస కొసలు చేసేస్తారు. కూలగొచ్చినా ఒకవేళ గుర్తుపెట్టుకోర్రి, కూలవచ్చినా గిదే పని చేస్తారు వీళ్ళు. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఎంత హైడ్రామా అంటే ఈ దొంగలు ఈ లంగలు కలిసి చేస్తున్నది. నా పేదోడికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగుల ఉన్నప్పటి నుండి ఉన్న ఇల్లును రెండు వేల ఇరవై నాలుగు, ఓహో కొడుక నలభై సంవత్సరాలు వాళ్ళవి పోయి టకటకటకటకమని గులగొడుతావు. మరి నోటీసులు ఈయనకి ఎట్లిస్తావు? ఏ ఏ ఏ రకంగా నోటీసులు వస్తావు? లేదు కోర్టు చెప్పింది. మరి అప్పుడు కోర్టులో స్టే ఉన్న సంగతి తెలియదా, సోయలేదా? అంటే పేదోడు అంటే ఇంత సలుకన్నా, పేదోడు అంటే ఇంత అగ్గువనా, ఇంత ఘోరమా మా పేదోళ్ళ పరిస్థితి? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఎంత ఘోరం, ఎంత నీచం ఇది. ఇది మళ్ళా ముచ్చట్లు చెప్తారు వీళ్ళు. వీళ్ళ దొంగ ముచ్చట్లు లంగ ముచ్చట్లు మనం నమ్మాలి. నేను చెప్తున్నా కదా, ఇగో మీకు ఇక్కడ కనబడుతున్నదిగా ఏఐ ఇమేజ్కి సంబంధించి ఇక్కడ కనబడుతున్న, మళ్ళీ మీరు చూడాలి. ఇది మూసి. ఓ హైదరాబాద్ బిడ్డలారా, మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న వారందరికీ వైఆర్టీవీ తరఫున నేను ముందుగానే హెచ్చరిస్తున్నా, మీకు చాలా క్లారిటీగా చెప్తున్నా. ఇగో ఈ మ్యాప్ పట్టుకొని వస్తారు మీ దగ్గరికి, ఏ ఇట్లయితుంది అట్లయితుంది అంటారు. దాదాపుగా రెండు కిలోమీటర్ల పరివాహక ప్రాంతం నాకున్న సమాచారం ప్రకారం, లేదా ఎంతనో తెలియదు. ఇక్కడ మూసి సుందరీకరణ పేరుతోని రేపొద్దుగాల ఇక్కడ ఉండే బిడ్డలకు సంబంధించి వాళ్ళ ఇండ్లను కూల్చేస్తే వాళ్ళకు పునరావాసం కల్పిస్తారా, లేకపోతే వాళ్ళకు ముందస్తుగా ఇండ్లను కట్టిస్తారా, లేకపోతే వాళ్ళకు పూర్తి స్థాయిలో న్యాయం చేసిన తర్వాతనే ఇంకొక అడిగేస్తారా, లేకపోతే ఇంకేం చేస్తారు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు, ఇక్కడ ఉండే మూసి పరివాహక ప్రాంతంలో ఉండే బిడ్డలకు చెప్పాలి. వాళ్ళను కూల్చేస్తే తరతరాలుగా వాళ్ళు నమ్ముకున్న గల్లీలు, వాడలు, ఇండ్లకు సంబంధించి ఏం చేయబోతున్నారు అనేది కూడా చెప్పాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వైఆర్టీవీని నమ్ముకోర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా the best wonderful news అందించేది డిజిటల్ మీడియాలో టాప్ తో తురుం వైఆర్టీవీ మాత్రమే. నేను క్లారిటీగా చెప్తున్నా. దీనికి మీరు చేయాల్సింది ఏం లేదు, ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇక్కడ బెల్ బటన్ ఉంటుంది, నోటిఫికేషన్ ఆన్ చేసుకోర్రి, ఆ పక్కనే పూర్తి స్థాయిలో షేర్ లైక్ ఉంటుంది, చేయాలి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ కాంగ్రెస్ పాలన చేత కాదు, స్థానిక సంస్థల ఎన్నికలలో ఊరి పొరిమేలను దాచి దాచి తరిమి తరిమి కొట్టుర్రి. నేను చెప్తున్నా కదా, ఈరోజు వైఆర్టీవీ అని కాదు, మీరు ఇక్కడ చూడుర్రి, రేపు పొద్దుగల మూసి అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఏది చేయరు వీళ్ళు. ఈ మూసి సుందరీకరణకు సంబంధించి చూస్తున్నారు కదా, మీకు ఎంత అద్భుతంగా కనబడుతుంది ఫోటో. ఫోటో ఇగో ఇగో ఇక్కడ చూడుర్రి, ఇది అసలు చూస్తే అబ్బని ఏమో ఇది ఇది మన హైదరాబాదేనా లేకపోతే ఇంకేమన్నా అని అనే ఫీలింగ్ వస్తుంది. ఒకసారి చూడుర్రి, ఒకసారి చూడుర్రి.